Praise the Lord.
Praise the Lord. దేవునికి స్తోత్రములు. ఈ మాసపు మూడు చివరి మూడు దినముల ఉపవాస ప్రార్థనలు ఈ దినమున మనమందరము కూడుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. లైవ్లో అందరూ కూడా సిద్ధపడి రండి. ఈ దినమునకు ఏర్పరచబడిన పరిశుద్ధ లేఖన భాగము మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై రెండవ వచనాన్ని చదువుకుందాం.
మత్తయి సువార్త పదిహేను అధ్యాయం ముప్పై రెండవ వచనం. అంతటా యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననేమీ లేదు గనక వారి మీద కనికరపడుచున్నాను, వారు మార్గములో మూర్ఛపోదురేమో అని వారిని ఉపవాసముతో పంపివేయుటకు నాకు మనసు లేదని వారితో చెప్పెను.
చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ పరమతండ్రి, పాదం నీకు స్తోత్రములు మా ప్రభు నాయన. మరి ఈ మాసం అంతట్లో మీ తోడుగున్నారు. చివరి మాసములో చివరి మూడు దినములలో ఉంటూ ఉన్నాం. మాకిచ్చిన భారమును బట్టి, దర్శనం బట్టి మూడు దినములు ఉపవాస ప్రార్థనలో నాయన మీ వైపు చూస్తున్నాం. సహాయం చేయండి. లైవ్లో అనేక మంది బిడ్డలు నాయన ఏకీభవించి నీ దీవెనలు పొందుకోవడం నీ కృపను దయచేయమని, చదువుడిన లేఖన భాగం మాకు వివరించి వినిపించి తినిపించి మమ్మల్ని బలపరిచి నీ మహిమ కొరకు నిలబెట్టుకునమని, మాతో మాట్లాడమని మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసు నామం పేట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడిన పరిశుద్ధ లేఖన భాగమును మనం గమనించినట్లయితే మూడు దినములు ప్రజలు ప్రభు యొద్ద సమయాన్ని గడిపారు. సమయాన్ని గడిపినప్పుడు నిజంగా మూడు దినములు వారు ఆహారము పానీయము ఏది తినకుండా అన్ని మరచిపోయి దేవుని దగ్గర నిజంగా సమయాన్ని గడిపారు. సమయాన్ని గడిపినప్పుడు మూడు దినముల తర్వాత వారు వెళ్ళిపోతున్నప్పుడు దేవుడే వారి గురించి వారి మీద కనికరపడి వారి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. మూడు దినముల యొద్ద నుండి మూడు దినముల నుండి నా యొద్ద ఉన్నారే, వీరు వెళ్తున్నప్పుడు మూర్ఛపడతారేమో దారిలో అని వారి మీద కనికరపడ్డాడు. శిష్యులతో అంటుండే, నేను వారి మీద కనికరపడుచున్నాను అని అంటాడు. వాళ్ళు అడగలేదు, వారి ఆకలి చెప్పుకోలేదు, వారి బాధలు చెప్పుకోలేదు. అయ్యా వీకైనా మేము బా దారిలో పడిపోతామేమని ఏ సమస్య వారు దేవునికి చెప్పలేదు. కానీ దేవుడే వారి మీద కనికరపడ్డాడు. కారణం ఏంటంటే మూడు దినములు ఆయన యొద్ద సమయము గడిపారు కాబట్టి.
గడిపారు.
కాబట్టి మనం దేవుణ్ణి అవి ఇవ్వు ఇవి ఇవ్వు అని మనం అడగాల్సిన అవసరం లేదు. దేవుని దగ్గర సమయం గడిపితే చాలు. కనీసం మూడు దినములు. చాలా మంది ఏడు దినాలు ఉంటారు, పద్నాలుగు రోజులు ఉంటారు, ఇరవై ఒక్క దినములు ఉంటారు, యాభై దినములు, నలభై దినములని ఒక్కొక్కరు ఒక్కొక్క భారమును బట్టి గడుపుతూ ఉంటారు. కనీసం మామూలు ఏ విశ్వాసి అయినా మూడు దినములు దేవుని యొద్ద సమయం గడిపితే దేవుడు మన గురించి ఆయనే ఆలోచిస్తాడు, మనం అడగకపోయినా.
ఆయన మిమ్మును గూర్చి చింతించుతున్నాడు.
ఆ మన గురించి ఏమి మనము చెప్పాల్సిన అవసరం లేదు. దేవుడే మన గురించి ఆలోచించి మన మీద కనికరపడి మనకున్న ఆకలి కానీ, మనకున్న బాధ కానీ, మనకున్న దప్పిక కానీ, మనకున్నటువంటి బలహీనతలు, బాధలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నిటి నుండి విడిపిస్తాడు.
కనుక ప్రేమిన దేవులారా, ఆయన ఆయన కనికరాన్ని మనము సంపాదించుకోవాలంటే ఆయన ఏదో సమయం గడుపుదాం. దయచేసి ఈ సంవత్సరములో ఆ రీతిగా ఉండలేకపోయినా వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి ప్రతి మాసము చివరి మూడు దినములు దేవుని మీద గడపడానికి తీర్మానం చేసుకోండి. దేవుడు తప్పకుండా మీ మీద కనికరపడి మీ బాధల నుండి, వ్యాధులు, సమస్యలు అన్నిటి నుండి విడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనకందరికీ తోడైండి సహాయం చేయను గాక.
ఆమేన్.
ఆమేన్. అందరము కళ్ళు మూసుకొని తలలు వంచినట్లయితే అమ్మగారు విజ్ఞాపన చేస్తారు మన నిమిత్తం.
మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వశక్తిమంతుడా, నీ పాదములకు స్తోత్రాలయ్యా.
Jesus, hallelujah, hallelujah.
మూడు దినములు నీ సన్నిధిలో గడిపినప్పుడు, నీతో ఉన్నప్పుడు ప్రభా, వారి ఉపవాసంతో పంపించడం నీకు ఇష్టం లేక కనికరపడిన గొప్ప దేవుడవయ్యా, కనికర సంపన్నుడవయ్యా. అనేకులు ప్రభు ఈ మూడు దినములు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయుటకు కనిపెట్టుకొని ఉంటున్న ప్రతి బిడ్డకు సమస్య తీర్చబడునుగాక, అట్టి తీర్మానం కలుగునుగాక, ప్రపంచంలో ఉన్న ప్రతి సమస్య తీర్చబడునుగాక.
Thank you, thank you Lord. Yes, yes. Amen,
అధికారులను ప్రభా మీరు దర్శించి బలపరిచి నీ జ్ఞానం చేత నింపి రక్షించమని ప్రార్థిస్తున్నాం.
amen,
ప్రత్యేకంగా ప్రభు బర్త్డేస్, మ్యారేజెస్, వివిధ శుభ సందర్భం కలిగి నాయన లైవ్ లో ఏకీభవిస్తూ ప్రార్థిస్తున్న తీర్మానం చేసుకున్న ప్రతి బిడ్డను మీ చేతులెత్తి దీవించి ఆశీర్వదించి ఈ దినం వరకు, ఈ సమయం వరకు కాచి కాపాడి సంవత్సరంలో ప్రభు చివరి రెండవ రోజును మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందమని ప్రభువును రక్షకుడు నజరేయుడైన యేసు నామములో ప్రతి వ్యాధి, బాధ, సమస్య మీ నామములో తీర్చబడునుగాక. వారి ప్రార్థనలు ఆలకించి జవాబు దయచేయమని యేసుక్రీస్తు పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
amen. అయ్యా కనికరపడండి దేవా.
ఆమేన్,
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇక్కడున్న మనకును భూలోకమున పరిశుద్ధులకు అందరికీ, ముఖ్యంగా మూడు దినములు, మాసపు చివరి మూడు దినములు ఉపవాసముండి ఆయన సన్నిధిలో సమయం గడపాలని తీర్మానం చేసుకున్న ప్రతి బిడ్డకును మనకందరికీ సంఘమంతటికి సదా తోడైండి నడిపించునుగాక.
ఆమేన్, ఆమేన్.
Amen, amen. Praise the Lord.
Praise Lord. God bless you.
God bless you.